నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లోని పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గంలో జరిగిన జెడ్పీటీసీ ఉప ఎన్నికలలో టీడీపీ అభ్యర్థి ఘన విజయం సాధించారు. దీంతో వైఎస్ఆర్సీపీకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇది భారీ షాక్ అని చెప్పి చెప్పాలి. గత ముప్పై సంవత్సరాలుగా పులివెందుల నియోజకవర్గం వైఎస్ఆర్ కుటుంబానికి అడ్డా. మరి ఈ అడ్డాని రెండు వేల ఇరవై ఐదులో జరిగిన జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఇది వైఎస్ఆర్సీపీ అడ్డా కాదు, జగన్మోహన్ రెడ్డి అడ్డా అంతకంటే కాదు, ప్రజాస్వామ్యంతో కూడిన విజయం టీడీపీని వరించింది కాబట్టి ఖచ్చితంగా ప్రజాస్వామ్యబద్ధంగా భవిష్యత్తులో కూడా ఇదే పులివెందులలో కానీ కడప జిల్లాలో కానీ ఎన్నికలు జరగడానికి అవకాశం ఉంది. ప్రజలు స్వేచ్ఛగా ఓటును వినియోగించుకునే అవకాశాలు ఈ కూటమి ప్రభుత్వం తీసుకువస్తుంది అనేది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి భావిస్తున్న క్రమంలో మరి వీళ్ళ ఒక్కసారిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఒక షాక్ తగిలేలా సొంత నియోజకవర్గం ఒక చిన్న జెడ్పీటీసీ స్థానాన్ని వైఎస్ఆర్సీపీ కోల్పోవడం అంటే సరే ఎన్నిక మీద రకరకాలు అనుమానాలు, లేకపోతే ఎన్నిక జరిగిన తీరు మీద దౌర్జన్యాలు, అరాచకాలు రకరకాలుగా జరిగి ఈ ఎన్నికని అధికార పార్టీ ఖచ్చితంగా శాయశక్తులు ఉపయోగించి పోలీస్ ఉన్నతాధికారులంతా రంగంలో దిగి ఈ ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో పులివెందులలో టీడీపీ గెలవాలని ఎలాంటి రాజకీయ కుయుక్తులు పన్నారో ఆ కుయుక్తుల్లోనే టీడీపీ సక్సెస్ అయిందనేది వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తుంది. కానీ ఎన్నిక ఎన్నికే కాబట్టి ఎన్నిక ఎలా జరిగిందనే దానికంటే ఎన్నిక జరిగిన తీరుపైన విమర్శలు ఉండొచ్చు. కానీ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికల కమిషన్ నిర్వహించిన ఎన్నికలో విజయం ఎవరికి వస్తే వాళ్ళదే ప్రజాస్వామ్యబద్ధంగా జరిగిన ఎన్నికగానే భావిస్తారు. మరి ఈ నేపథ్యంలోనే వైఎస్ఆర్ కుటుంబానికి అడ్డాగా ఉన్న పులివెందుల్లో తొలిసారిగా ముప్పై ఏళ్ల తర్వాత పులివెందుల గడ్డపైన టీడీపీ జెండా అంటే ఒక జెడ్పీటీసీ స్థానాన్ని గెలుచుకున్న అది ఒక టీడీపీ విజయమే కాబట్టి ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అడ్డాలో టీడీపీ జెండాని ఎగిరివేసి తన సత్తా ఏంటో చూపించిందనేది టీడీపీ శ్రేణులు, ముఖ్యంగా కడప జిల్లాలో టీడీపీ నాయకులందరూ సంబరాల్లో మునిగిపోయి ఉన్నారు. మరి పులివెందులకి ఎప్పటి నుంచో టీడీపీ అభ్యర్థిగా బీటెక్ రవి ఉంటున్నాడు. మరి ఆ బీటెక్ రవి కుటుంబ సభ్యులే ఇప్పుడు లతారెడ్డి టీడీపీ జడ్పీటీసీగా పెట్టి బంపర్ మెజార్టీతో గెలిపించుకోగలిగారు టీడీపీ అధినాయకత్వం. మరి వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా అంతే ధీటుగా పనిచేశారు. కానీ అధికార పార్టీ పరంగా పోలీస్ అండదండలు ఎక్కువగా అధికార పార్టీకి ఉంటాయి కాబట్టి వైఎస్ఆర్సీపీకి అడుగడుగున చెమటలు పట్టించారు పోలీస్ యంత్రాంగం. మరి ఎలా జరిగినా ఏం జరిగినా పోలింగు ఎన్నికే కాబట్టి ఎన్నికల్లో కౌంటింగ్ ఫలితాలు ఇవాళ వచ్చాయి. ఈ కౌంటింగ్లో పులివెందుల టీడీపీ విజయం బావుట ఎగిరివేసింది. వైఎస్ఆర్సీపీకి ఒక విధంగా ఎప్పుడు లేని విధంగా బిగ్ షాక్ అని చెప్పి చెప్పుకోవాలి. మరి షాక్ నుండి వైఎస్ఆర్సీపీ శ్రేణులు మేలుకునే అవకాశం ఉందా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సొంత నియోజకవర్గం పులివెందుల ఎమ్మెల్యే మరి జగన్మోహన్ రెడ్డి గారు, మరి ఆయన మరి పులివెందులో జరిగిన ఎన్నిక పైన అప్రజాస్వామ్యంగా జరిగిందని చెప్పి చెప్పే ప్రయత్నం చేసినా మెజారిటీలు ఇంత తేడా రావడం అంటే కొంత ఆలోచించదగ్గ విషయం. ఆరు వేల ఏడు వందల ముప్పై ఐదు పోలైతే ఆరు వేల యాభై రెండు మెజారిటీ ఓట్లు టీడీపీ పులివెందుల జడ్పీటీసీ అభ్యర్థికి వస్తే కేవలం ఆరు వందల ఎనభై ఎనభై మూడు ఓట్లకే వైసీపీ అభ్యర్థి పరిమితం కావడం అంటే మరి వైఎస్ఆర్సీపీ బలం నిజంగానే లేదా, లేకపోతే కూటమి తగ్గించగలిగిందా, లేదంటే వీళ్ళు వేయించిన ఓట్లు దొంగ ఓట్లుగా భావించాలా, లేదంటే అసలు వైఎస్ఆర్సీపీకి సానుభూతి పరుల్లో పదివేల ఆరు వందల ఒక్క ఓట్లున్న పులివెందుల రూరల్ జడ్పీటీసీలో దాదాపుగా ఎనిమిది గ్రామాలు వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులు అని చెప్పి ఆ పార్టీ చెప్పుకున్న క్రమంలో మరి కేవలం ఆరు వందల ఎనభై మూడు ఓట్లు రావడమే ఏంటి అనేది పెద్ద చర్చ. నిజంగానే అక్కడ టీడీపీ ప్రజాస్వామ్యబద్ధంగానే గెలుస్తుంది అనుకోవాలా? ఒకవేళ టీడీపీకి సాలిడ్గా రెండు వేల ఓట్లు పర్మనెంట్గా ఉంటే మిగిలిన ఎనిమిది వేలల్లో చెరిసగం వచ్చినా కనీసం వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి రెండు వేలు లేదా రెండు వేల ఐదు వందలు రావాలి కదా. మరి కేవలం ఆరు వందల ఎనభై మూడు ఓట్లు అంటే పదివేలలో ఆరు వందల ఎనభై మూడు ఓట్లు రావడం ఏంటి అంటే వైఎస్ఆర్సీపీకి బలం లేదా ఆ రోజుల్లో? మరి వాళ్ళని భయపెట్టి నయానో భయానో ఏకగ్రీవాలు చేసి ఎన్నిక జరగకుండా చేస్తేనే మరి అక్కడ ఉన్న ప్రజలు కాస్త విసుగు చెంది ఇక్కడ ప్రజాస్వామ్యం గెలిచే అవకాశం లేదు కాబట్టి ఒక అవకాశం అంటూ వచ్చింది కాబట్టి ఈ అవకాశాన్ని ప్రజాస్వామ్యబద్ధంగా ఓటేసి టీడీపీని గెలిపించుకుందామని చెప్పి ఏమన్నా భావించారా పులివెందుల ఓటర్లు అని కూడా చర్చ నడుస్తుంది. ఏదేమైనా పులివెందుల జెడ్పీటీసీలో జరిగిన ఎన్నిక ఎన్నికే కాబట్టి అది ఎలా జరిగింది, ఏ విధంగా జరిగింది అనేది మరి అది పరిగణించడానికి అవకాశం ఉండదు. కానీ గెలుపు గెలుపే, అది ఏ పార్టీకైనా గెలుపుగానే మాట్లాడతారు. కాబట్టి మరి పులివెందులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి స్థానిక ఎమ్మెల్యే, మాజీ ముఖ్యమంత్రి, ఆ పార్టీ అధ్యక్షుడు, మరి ఇది భారీ షాకే కాబట్టి ఈ షాక్ నుండి తేరుకోవడానికి ఎంత టైం పడుతుంది? మరి జగన్మోహన్ రెడ్డి గారు భవిష్యత్తులో పులివెందుల్లో, కడప జిల్లాలో రాజకీయం ఏ విధంగా చేయబోతున్నారు, మరి ఏ విధంగా అడుగులు వేస్తారు? మరి ఈరోజు పులివెందుల ఫలితం వచ్చే సమయానికి జగన్మోహన్ రెడ్డి గారు అనంతపురం జిల్లా పర్యటనకి వెళ్ళారు. అక్కడి నుంచి అటు బెంగళూరుకు వెళ్ళే అవకాశం ఉందంటున్నారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉండే అవకాశం లేదనేది మన పార్టీ వర్గాలు చెప్తున్నాయి. మరి పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల పోలింగ్ సరళ మీద మాట్లాడారు. ఇప్పుడు ఫలితాల మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి స్పందన ఏ విధంగా ఉంటుందో చూడాలి. ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ నాయకులు పేర్ని నాని గారు, ఇంకా కీలక నాయకులందరూ కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఎన్నిక జరిగిన తీరుని ఏ విధంగా రకరకాల మోసాలు దగాతో ఎన్నిక జరిపించుకోగలరని చెప్పి సమగ్రంగా మీడియా ముందు వివరించే ప్రయత్నం చేస్తున్నారు పేర్ని నాని గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికలు టీడీపీ గెలిచింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి స్పందన ఉంటుందా లేదా, స్పందిస్తారా లేదా, ఏం మాట్లాడతారో? ఒకవేళ మాట్లాడితే ఆల్రెడీ మాట్లాడాల్సిన విషయాలు నిన్నే మాట్లాడేశారు కాబట్టి ఇవాళ అది ఒక గెలుప గెలుపు అని చెప్పుకోవడం టీడీపీకి సిగ్గుసేటు అన్న టైప్లోనే వైసీపీ వర్గాలు పేర్కొంటున్నాయి. మరి దీనిపైన చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా స్ట్రాంగ్గానే స్పందించారు. ఇది ప్రజా విజయం అని చెప్పి వర్ణించారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక ఫలితం పైన స్పందిస్తారా, లేకపోతే ఆ పార్టీ నాయకులు పేర్ని నాని గారు కాకుండా అవినాష్ రెడ్డి గారు కాకుండా ఇంకా కీలక నాయకులు కూడా స్పందించి మరి ఏ విధంగా ఓటమిని సరి చేసుకుని చెప్పుకోగలరు? టీడీపీ గెలిచింది కాబట్టి టీడీపీని ఏ విధంగా వాళ్ళు చూసి, లేదా టీడీపీకి ఏ విధంగా మరి అరాచకాలను అంటగట్టి అరాచకంతో గెలిచిందని చెప్పి చెప్పే ప్రయత్నం చేస్తారు. ఇంకా వైసీపీ కీలక నాయకులు ప్రెస్ మీట్లో మరి ప్రెస్ మీట్లో ఎవరెవరి అభిప్రాయాలు ఏ విధంగా ఉంటాయో చూద్దాం. మరి thank you.
మీ అందరి ఆదరాభిమానాలతో సన్ సిటీ ఫేజ్ వన్ మరియు ఫేజ్ టూ దిగ్విజయంగా పూర్తి చేసుకుని రెట్టింపు ఉత్సాహంతో సన్ సిటీ ఫేజ్ త్రీ ను సగర్వంగా మీకు పరిచయం చేస్తున్నాము. సన్ సిటీ ఫేజ్ త్రీ నందు సౌకర్యాలు, సదుపాయాలు అంతకు మించి ఉంటాయి. డిటిసిపి మరియు RERA approval layout, hundred percent vastu, venture చుట్టూ compound wall, centre dividing lighting మరియు greenery, children park, black top roads, ప్రతి ఫ్లాట్ కు కుళాయి connection, water tank, underground drainage, three phase current, C C T V పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం, ఇంకా మరెన్నో సదుపాయాలతో మీకు స్వాగతం పలుకుతోంది. విచ్చేయండి Sun City phase three, Kothur jute mill ఎదురుగా, పంతొమ్మిదవ డివిజన్, ఏలూరు. మీ Akula Srinivas, phone nine eight four eight two double three double one seven మరియు nine eight four eight one double five triple four.